చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ కావచ్చు, కాలేజీ కావచ్చు, ఎన్నో అనుభూతులను నేర్పిస్తుంది. అదే కాలేజీలో మళ్ళీ మనం ఒక టీచర్గా సెలెక్ట్ అయ్యి అదే కాలేజీలో ఇతర పిల్లలకు మనం బోధిస్తే ఎలా ఉంటుంది, ఆ ఫీలింగ్ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మనం కరీంనగర్లోని మహిళా ఉమెన్స్ డిగ్రీ కాలేజీకి వెళ్ళాల్సింది. ఎందుకంటే ఇక్కడ చదువుకున్న 14 మంది స్టూడెంట్స్ ఇదే కాలేజీలో లెక్చరర్గా సెలెక్ట్ అయ్యి వివిధ విభాగాలలో పనిచేస్తున్నారు. బాటనీ కావచ్చు, జువాలజీ కావచ్చు, కామర్స్ కావచ్చు, మ్యాథ్స్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇట్లా పలువురు పలు డిపార్ట్మెంట్లలో పనిచేస్తున్నారు. సో వారిని ఈరోజు మనం పలకరించే ప్రయత్నం చేద్దాం. ఒకే కాలేజీలో 14 మంది ఇదే కాలేజీలో చదివి వారికి ఎలాంటి ఫీలింగ్ అంటే ఎలా అనిపిస్తుంది, వారి అనుభూతులు తెలుసుకునే ప్రయత్నం చేసే ప్రయత్నం చేద్దాం రండి. ఇదే కాలేజీలో చదివారు, ఇక్కడే ఇప్పుడు మీరు ఒక కోఆర్డినేటర్గా పనిచేస్తారు. సో ఎలా ఉంది మీ ఫీలింగ్?
87 to 90 టైంలో ఇదే కాలేజ్లో బీఎస్సీ బీజెడ్సీతో డిగ్రీ కంప్లీట్ చేస్తాను నేను. సో అప్పుడు ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, బట్ it was అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా అదే క్యాపబిలిటీస్, అదే స్టాండర్డ్స్ మాత్రం మెయింటైన్ అవుతున్నాయి. సో ఆల్మోస్ట్ ఆల్ మేము గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం ఈ ఇయర్. సో ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు మీరు అడిగారు ఇక్కడే చదువుకున్నారు, ఇక్కడే లెక్చరర్గా చేస్తున్నారు, ఎలా ఉంది అంటే, so it is really unbelievable and excellent feeling. అంటే మేము ఇంకా అదే స్టూడెంట్ లైఫ్ని గడుపుతున్నాం. నిజం చెప్పాలంటే మా ఏజ్ అక్కడికే ఆగిపోయిందా అనిపిస్తుంది. సో అదే అప్పుడు ఎలాగైతే అల్లరి అల్లరి చేస్తూ స్టూడెంట్ లాగా ఉన్నామో, ఇప్పుడు అల్లరి చేస్తూనే పిల్లలకి మళ్ళీ అదే క్రమశిక్షణతో పాఠాలు కూడా నేర్పిస్తున్నాం. నేను అలమ్ని కోఆర్డినేటరే కాదు, women empowerment cell ICC coordinator కూడా నా వంతు రెస్పాన్సిబిలిటీస్ చేస్తూ పిల్లల్ని ఒక మంచి సిటిజన్స్గా తీర్చిదిద్దడానికి మేము కృషి చేస్తున్నాం.
నా పేరు doctor B Rajinidevi, assistant professor of commerce. ఈ కాలేజీలో నేను కూడా 87 to 90 batch same, కానీ తను సైన్స్, నేను కామర్స్. ఈ కాలేజ్లో మేము ట్రెజరర్గా జాయిన్ తీసుకున్న తర్వాత అందరూ చాలా ఇచ్చారు. నాకు కూడా అలమ్ని తరఫున స్ట్రెంగ్తన్గా లేదని పాత వాళ్ళు చెప్పి ఉండే రిమార్క్స్లో, అది ఈసారి ఫుల్ఫిల్ అయింది. ఏ గ్రేడ్ కూడా తెచ్చుకున్నాము.
నమస్కారం, నేను Shakuntala, assistant professor of economics. నేను ఇదే కాలేజ్లో 1997లో BA degree complete చేశాను. మళ్ళీ 2018లో ఇక్కడికి అధ్యాపకురాలుగా రావడం జరిగింది. ప్రస్తుతం నేను హెడ్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎకనామిక్స్గా అండ్ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్గా నా విధులను నిర్వర్తిస్తున్నాను. ఇదే కళాశాలలో చదువుకొని ఇదే కళాశాలలో మళ్ళీ అధ్యాపకురాలుగా రావడం, బోధించడం నిజంగా అదొక చెప్పలేనటువంటి అనుభూతి. ఇది నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను.
నా పేరు R Jyotirmay, assistant professor of botany. మా బాటనీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఐదుగురము ఇదే కాలేజీ స్టూడెంట్స్ని, ఇదే కాలేజీలో మేము లెక్చరర్స్గా పనిచేస్తున్నాము. నాది 92లో కంప్లీట్ అయింది. నేను ఈ కాలేజీలో ఇప్పుడు హెల్త్ క్లబ్ కోఆర్డినేటర్గా చేస్తున్నాము. మాకు అప్పుడు నేను ఎన్ఎస్ఎస్లో కూడా వాలంటీర్గా పనిచేశాను. ఇప్పుడు అదే కాలేజీలో మనం చేయడం అనేది చాలా అనుభూతి అనేది మాటల్లో వివరించలేనిది. అయినా కూడా అప్పుడు వాళ్ళు నేర్పినటువంటి విద్య మేము ఇప్పటికీ కూడా మర్చిపోలేము. ఎంత ఫెసిలిటీ ఉన్న గురువు నేర్పినటువంటి విద్యకు ఈ టెక్నాలజీ విద్య ఇప్పుడు కొంచెం తోడు కావడం వల్ల వీళ్ళు ఇంకా కొంచెం లాభం పొందుతున్నారు.
మౌనిక, నేను లెక్చరర్గా జాయిన్ అయ్యాను లాస్ట్ ఇయర్ నుండి. నేను పీజీ ఇదే కాలేజ్లో కంప్లీట్ చేశాను 2018 to 22. ఇదే కాలేజ్లో లెక్చరర్గా వర్క్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. దీన్ని అందరికీ సపోర్ట్ చేసిన మా మేడమ్స్కి చాలా చాలా thanks.
చూశారు కదా, అంటే ఇదే కాలేజీలో చదివి ఇదే కాలేజీలో వివిధ డిపార్ట్మెంట్లలో పనిచేస్తున్న వీరి అనుభవాలు. అంటే ఏ కాలేజీలో చదివామో అదే కాలేజీలో ఒక ప్రొఫెసర్గా, ఒక లెక్చరర్గా వచ్చి ఇక్కడ కాలేజీలో పిల్లలకు బోధిస్తే ఆ అనుభూతి వేరే ఉంటుంది. అప్పుడున్న మా సిచ్యువేషన్కి ఇప్పుడున్న సిచ్యువేషన్కి చాలా డిఫరెంట్గా ఉంది. అప్పుడున్న పిల్లలు మేము ఎన్నో ఆటలు పాటలతో ఎంతో అది చేసాము. ఇప్పుడు కూడా అదే మా పిల్లలు, ఆ పిల్లల్ని కూడా మా పిల్లలాగే చూసుకుంటూ విద్యా బోధనలు నేర్పిస్తూ ఉంటున్నారు ఇక్కడ మన ఉమెన్స్ డిగ్రీ కాలేజీకి చెందిన టీచర్స్.